నిన్న కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన కులగణన అంశం హర్షాస్పదంగా ఉందని, దీనికి వ్యతిరేకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గ కుల సంఘాల నాయకులు కందుకూరు ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ఆర్డీఓకు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వాలు సమగ్ర కుటుంబ సర్వే ఒకరే రోజు నిర్వహించి అప్పుడున్న ప్రభుత్వం అరవై నాలుగు శాతం బీసీలుగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా బీసీలను మభ్యపెట్టి రాజకీయంగా అన్ని రంగాలలో అణిచివేసి ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేకపోతుందని, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులధనాన్ని పేరుతో అధికారంలోకి వచ్చి మమ్మల్ని నమ్మించి మోసం చేసిందని, నిన్న ప్రవేశపెట్టిన కులగణన తప్పులు తడకగా ఉందని వారు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇకనైనా మళ్లీ రీసర్వే సర్వే నిర్వహించి కులగణన చేసి బీసీ, ఎస్టీ, ఎస్టీ, ఎస్సీలు తగు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా నేదునూరు గ్రామంలో స్థానిక ఎలక్షన్ అప్పటి నుండి ఇప్పటి వరకు రెండు సార్లు మాత్రమే బీసీలకు అవకాశం వచ్చిందని, ఒకసారి ఎస్సీలకు ఒకసారి ఎస్టీలకు అవకాశం వచ్చిందని, తర్వాత ఎప్పుడు చూసినా ఓసీ జనరల్ గా మార్చుకుంటూ మమ్మల్ని మోసం చేస్తున్నారని, ఇక మేము మోసపోమని బీసీ, ఎస్సీ, ఎస్టీలను ఏకమై పోరాడతామని మీడియా ముఖంగా వివరించడం జరిగింది.
ఎస్టీ ఎస్సీ ఎస్టీలకు
రిజర్వేషన్ కల్పించాలి, కల్పించాలి.
ఎస్సీ ఎస్టీలకు
రిజర్వేషన్ కల్పించాలి, కల్పించాలి.
బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి, కల్పించాలి, బీసీల ఐక్య
కల్పించాలి, కల్పించాలి.
ఎస్సీ ఎస్టీలకు తగు న్యాయం
చేయాలి, చేయాలి.
బీసీ ఎస్సీ ఎస్టీలకు తగు న్యాయం చేయాలి, చేయాలి,
చేయాలి, చేయాలి.
ఈ ఈ సర్వేలన్నీ రీసర్వే చేయాలి, చేయాలి,
చేయాలి, చేయాలి.
తూతూ మంత్రంగా చేసిన సర్వేలు రీ రీప్లే చేయాలి, చేయాలి, బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత
చేయాలి, చేయాలి. వర్ధిల్లాలి.
న్యాయం చేయాలి, చేయాలి, అరవై ఐదు శాతం ఉన్న బీసీలను తక్కువ చూపించిన గవర్నమెంట్ బర్తరఫ్ కావాలి, కావాలి,
చేయాలి, చేయాలి. కావాలి, కావాలి.